హాయ్ అండి అందరికీ. మన ఆడవాళ్ళు ఎక్కువగా పప్పు లేదంటే కూరలో ఒక్కోసారి కుక్కర్లో పెట్టేస్తూ ఉంటాం. అదైతే విజిల్ అయితే రాదు. వీడియో చూపిస్తున్నట్టు ఒకసారి ట్రై చేయండి, విజిల్ అనేది చాలా బాగా వస్తుంది. మనం విజిల్ రాకుండా కుక్కర్ మార్చేస్తూ ఉంటాం, లేదంటే బెల్ట్ మార్చుతాం అంతే కదండి. అలా మార్చుకుంటూ ఇలా సూది అనేది అలా హోల్స్లో పెట్టేస్తే దాంట్లో ఉన్న ఏదైనా డస్ట్ ఉంటే పోతుందండి. అంతేనండి, మనం హోల్స్లో అలా పెట్టి తీసేస్తూ ఉంటే మనకి చాలా నీట్గా ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి మనకి ఎగ్స్ అనేవి మనకు త్వరగా ఉడకాలంటే మనకి టైం అనేది పడుతుంది, లేదంటే అది తొక్కలు అనేవి బాగా రావు, ఎగ్స్ కున్న పొట్టు అనేది రాదు కదండి. అలా మనకి ఎగ్స్ త్వరగా ఉడకాలి, పొట్టు అనేది మనకు ఈజీగా వచ్చేయాలంటే మనం రాళ్ళ ఉప్పు అనేది అందులో వేస్తే మనకి ఎగ్స్ అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి మనకి మిక్సీ జార్ ఉంటుంది కదండి. మిక్సీ జార్ అనేది మనకి షార్ప్నెస్ తగ్గిపోయి త్వరగా అనేది గ్రైండర్ అవ్వదు. అలా మనకి అవ్వాలంటే మనకి ఎగ్స్ వేసిన తర్వాత అలా మనం ఆమ్లెట్ వేసిన తర్వాత ఇలాంటి ఎగ్స్ తొక్కలు అయితే పాడేస్తూ ఉంటాం కదండి. అలాంటి పెంకులు అనేవి పాడేయకుండా మనం మిక్సీలో అనేది ఇలా గ్రైండ్ చేస్తే అవి మెత్తగా అవుతుందండి. మనకి బ్లేడ్లు కూడా చాలా షార్ప్నర్స్ వస్తాయండి. అలా వచ్చిన తర్వాత ఆ పిండి అలాగ పిండిలాగా అయిపోతుంది. దాన్ని మనం మొక్కలకి వేయచ్చు, లేదంటే చీమలు ఉన్న దగ్గర వేసినా చాలా బాగా యూజ్ అవుతుందండి.